కేంద్రం ప్రకటించిన జాతీయ జల అవార్డుల్లో తెలంగాణ సత్తా చాటింది. జల్ సంచయ్ జన్ భాగీదారీ విభాగంలో జాతీయ స్థాయిలో అగ్రస్థానంలో నిలిచింది. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ చేతుల మీదుగా అవార్డుల ప్రదానం జరగ్గా రాష్ట్ర ప్రభుత్వం తరపున పంచాయతీరాజ్ కమిషనర్ డాక్టర్ సృజన, జిల్లాల కలెక్టర్లు అవార్డులు అందుకున్నారు. విభాగాల వారీగా అవార్డులతో పాటు రెండు కోట్ల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు నగదు పురస్కారాలు అందుకున్నారు. ఇదే స్ఫూర్తితో జల సంరక్షణకు మరింతగా కృషి చేస్తామని అధికారులు వెల్లడించారు.
కేంద్ర జలశక్తి శాఖ ప్రకటించిన ఆరవ జాతీయ జల అవార్డులలో తెలంగాణ ఆరు అవార్డులు సాధించింది. జల సంచయ్ జన్ భాగీదారీ జన భాగస్వామ్యంతో జల సంరక్షణ విభాగంలో రాష్ట్రం జాతీయ స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచింది. క్షేత్రస్థాయిలో జల సంరక్షణలో ప్రజలు, సంఘాలు, కార్పొరేట్ సంస్థలను భాగస్వామ్యులను చేసే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇందులో రూప్ టాప్ వాననీటి సంరక్షణ, చెరువులు, కుంటలు, బావుల పునరుద్ధరణ కార్యక్రమాలను చేర్చారు. మంచి పనితీరు కనబరిచిన రాష్ట్రాలు, జిల్లాలు, మున్సిపల్ కార్పొరేషన్లను మూడు కేటగిరీలుగా విభజించి అవార్డులను కేంద్రం ప్రకటించింది. జల సంచయ్ జన్ భాగీదారీ కింద మొత్తం ఐదు లక్షల ఇరవై వేల మూడు వందల అరవై రెండు పనులు పూర్తి చేసినందుకు గాను రాష్ట్రం తొలి స్థానంలో నిలిచింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ డాక్టర్ సృజన అవార్డులు అందుకున్నారు.
हमारा प्रथम पुरस्कार जा रहा है, वो मिलता है तेलंगाना को। So please welcome Doctor G Srijana, Commissioner, Panchayati Raj and Rural Development Department. Please receive the honour.
Jal Sanchay Jal Bhagidari అవార్డ్స్లో భాగంగా మన తెలంగాణ రాష్ట్రము అన్ని రాష్ట్రాల కంటే అత్యుత్తమంగా మొదటి స్థానంతో పాటుగా సౌత్ జోన్లో ఉన్న అన్ని అవార్డులు మొదటి స్థానం, రెండవ స్థానం, మూడవ స్థానం అన్నీ కూడా ఎనిమిది జిల్లాలకు గాను ఈరోజు అవార్డ్స్ రావడం జరిగిందండి. సో పూర్తిగా సౌత్ జోన్ని అన్ని మన జిల్లాలు స్వీప్ చేయడం జరిగింది. ఆదిలాబాద్, నల్గొండ, మంచిర్యాల్, వరంగల్, నిర్మల్, భద్రాద్రి కొత్తగూడెం ఇలా ఎనిమిది జిల్లాలు, మహబూబ్ నగర్ ఇలా ఎనిమిది జిల్లాలు అవార్డులు తీసుకోవటం జరిగింది. ఈ అవార్డులు కేవలం ట్రోఫీ మాత్రమే కాకుండా ఒక్కొక్క జిల్లాకి రెండు కోట్ల రూపాయల నుంచి పాతిక లక్షల వరకు ప్రైజ్ మనీ కూడా ఈ అవార్డుల ద్వారా మన జిల్లాలకి రావడం జరుగుతుంది. గౌరవ రాష్ట్రపతి గౌత ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా మరియు సిఆర్ పాటిల్ గారు కేంద్ర మంత్రివర్యులు వారి చేతుల మీదుగా ఈరోజు తెలంగాణకి సంబంధించిన అవార్డులన్నీ కూడా ఈరోజు తీసుకోవడం జరిగింది. సుమారుగా ఐదున్నర లక్షల వాటర్ రిటెన్షన్ స్ట్రక్చర్స్ మనం కట్టి వారి పోర్టల్లో అప్లోడ్ చేసి దేశంలోనే అత్యుత్తమ ప్రదర్శనకి గాను మనకి ఈరోజు ఈ గౌరవం మన రాష్ట్రానికి దక్కడం జరిగింది.
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో జల సంరక్షణ చర్యలు చేపట్టినందుకు హైదరాబాద్ మెట్రో కార్పొరేషన్ నీటి సరఫరా, మురుగునీటి బోర్డు, మున్సిపల్ కార్పొరేషన్ల విభాగంలో రెండో ర్యాంక్ సాధించింది.
Hyderabad Metro Water Board Hyderabad Municipal Corporation ఏరియాలో fourteen thousand five hundred water harvesting structure చేసి జాతీయ స్థాయిలో రెండవ స్థానంలో నిలవడంతో ఈరోజు రాష్ట్రపతి గారి ద్వారా అవార్డు అందుకోవడం జరిగింది. సో దాంతోపాటు రెండు కోట్ల క్యాష్ అవార్డును కూడా ఈరోజు అందుకోవడం జరిగింది. గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ ప్రోగ్రాన్ని ప్రోగ్రామ్ని అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజు ప్రారంభించారు. దాన్ని సక్సెస్ఫుల్గా మనం జాతీయ స్థాయిలో రెండవ స్థానంలో నిలిచి ఈ కార్యక్రమాన్ని జాతీయ స్థాయిలో అవార్డును అందుకోవడం చాలా సంతోషంగా ఉంది.
జిల్లాల విభాగంలో కేటగిరీ వన్ కింద దక్షిణ జోన్ నుంచి మూడు జిల్లాలను ఎంపిక చేయగా మూడింటిని తెలంగాణ కైవసం చేసుకుంది. తొంభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై మూడు పనులతో ఆదిలాబాద్, ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు పనులతో నల్గొండ, ఎనభై నాలుగు వేల ఐదు వందల నలభై తొమ్మిది పనులు పూర్తి చేసినందుకు గాను మంచిర్యాల జిల్లాలు వరుసగా మూడు ర్యాంకులు దక్కించుకున్నాయి. కేటగిరీ టూలో వరంగల్, నిర్మల్, జనగామ జిల్లాలు దక్షిణ జోన్లో తొలి మూడు స్థానాల్లో నిలిచి కోటి చొప్పున బహుమతి గెలుచుకున్నాయి. కేటగిరీ త్రీలో ఇరవై తొమ్మిది వేల ఒక వంద మూడు జల సంరక్షణ పనులతో భద్రాద్రి కొత్తగూడెం తొలి ర్యాంకును, పంతొమ్మిది వేల ఏడు వందల యాభై నాలుగు పనులతో మహబూబ్ నగర్ మూడో ర్యాంకును సాధించి ఇరవై ఐదు లక్షల చొప్పున నగదు బహుమతి సొంతం చేసుకున్నాయి.